సెమీస్లో పరాజయంతో నిరాశ చెందిన భారత హాకీ జట్టుకు పతకం సాధించడానికి ఇంకో అవకాశం మిగిలే ఉంది. భారత్ ఇవాళ జరిగే కాంస్య పతక పోరులో స్పెయిన్తో తలపనుంది. జర్మనీతో సెమీస్లో ఆరంభంలో ఆధిపత్యాన్ని ప్రదర్శించిన భారత్ క్రమంగా వెనుకబడ్డ సంగతి తెలిసిందే. భారత డిఫెన్స్ లోపాలను సొమ్ము చేసుకుంటూ మ్యాచ్లో జర్మనీ పైచేయి సాధించింది. హర్మన్ ప్రీత్ బృందం 10 పెనాల్టీ కార్నర్లను వృధా చేసుకుంది. రికార్డు కారణంగా సెమీఫైనల్కు దూరమైన అమిత్ రోహిదాస్ పునరాగమనంతో భారత్ డిఫెన్స్ బలపడింది. ప్రపంచ ర్యాంకింగ్స్ ప్రకారం చూస్తే స్పెయిన్తో పోరులో భారత్ స్పష్టమైన ఫేవరెట్. స్పెయిన్ 8వ స్థానంలో ఉంటే భారత్ 5వ స్థానంలో ఉంది. అయితే మ్యాచ్ రోజు ఎలా రాణిస్తారు అన్న దానిపై విజయం ఆధారపడి ఉంటుంది. స్పెయిన్తో ఆడిన గత 5 మ్యాచ్ల్లో భారత్ 4 గెలిచి olympics లో 2 జట్లు 10 సార్లు తలపడితే భారత్ 7 మ్యాచ్ల్లో గెలిచింది. స్పెయిన్ ఒక్కసారి మాత్రమే విజయం సాధించింది. 2 మ్యాచ్లు డ్రాగా ముగిశాయి. అన్ని రంగాల్లో